కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పత్రులను దగ్ధం చేసిన రైతు సంఘం నాయకులు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం కురుకుంద గ్రామంలో బడ్జెట్ ప్రతులను దగ్ధం చేసి నిరసన తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి ప్రకటించిన బడ్జెట్లో అంకెల గాడి తప్ప ఆచరణలో వ్యవసాయ రంగం అభివృద్ధికి, రైతుల అభివృద్ధికి ఉపయోగపడేదిగా లేదని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల అధ్యక్షులు మాబాషా అన్నారు. దేశవ్యాప్తంగా రైతాంగం ప్రజలు బీజేపీ ప్రభుత్వం విధానాలను వ్యతిరేకించాలని కోరారు.
గ్రామంలో రైతు ఏ విధంగా నష్టపోతున్నాం అనేది ఆల్రెడీ ముందరికి అందరికీ తెలుసు. అయితే 5 సంవత్సరాల్లో ఒకసారి బడ్జెట్ కేటాయించడంలో కేంద్ర ప్రభుత్వము రైతుకు నష్టదారంగా ఉంది కాబట్టి ఈ 2-3 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించింది. గతంలో ఉండే బడ్జెట్ కంటే ఈసారి బడ్జెట్ 80,000 కోట్ల రూపాయల బడ్జెట్ తక్కువ చేసి బడ్జెట్ విడుదల చేసింది. గతంలో నుంచి పోల్చుకుంటే ధరలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? రైతు మందులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? రైతులు సబ్సిడీ ఇచ్చే అవకాశాలు ఉండవు. రైతులకు అవకాశాలు లేని పరిస్థితుల్లో రైతులకు రుణమాఫీ చేయాలంటే ఉండవు. ఏ విధంగా అయినా రైతులు ఆదుకోవాలా, మెటీరియల్స్ ఇవ్వాలా అంటే కూడా బడ్జెట్ లో డబ్బులు ఉండవు. ఇది ఎప్పుడంటే అప్పుడు మధ్యలో ఇచ్చే బడ్జెట్ కాదు. బడ్జెట్ అనేది 5 సంవత్సరాల లోపు మనకు ఆదుకునడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేస్తా ఉంది. ఆ బడ్జెట్ లో గతం కంటే ఈ పొద్దు చూస్తే 80,000 కోట్ల రూపాయలు భారం తగ్గినట్టు మనకు నష్టంగా చేసినారు. 80,000 కోట్ల రూపాయలు తగ్గినాయంటే రైతుకు ఏ విధంగా నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలా. కేంద్ర ప్రభుత్వం చేసే విధానాలు ఇవి. చూడ్డానికైతే భారతదేశంలో రైతుల కోసం మేము చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈ విధంగా నష్టం చేస్తే రేపు రాబోయే రోజుల్లో రైతులకు ఏ విధంగా ఆదుకుంటారో, రైతు ఏ విధంగా పూనుకుంటాడో, రైతులు వ్యవసాయం చేయాలో మానుకోవాలో అటువంటి పరిస్థితుల్లో ఈ బడ్జెట్ ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి అసలు ఈ బడ్జెట్ ఊసు లేకుండా చేసిన పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఇతర పార్టీలు ఎవరు కూడా బడ్జెట్ గురించి అడగడం లేదు. అన్ని రైతు సంఘాలు, రైతులు, కార్మికులు వీళ్ళందరూ కలిసి అడుగుతా ఉన్నారు. ఇతర సంఘాలు ఏమంటే ఓట్లు వస్తున్నాయి, వాళ్ళకి ఏం చెప్పినా మనకు మద్దతు ఉంటుందో లేదో అనే దానిపైన వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు. కానీ రైతు సంఘం భారతదేశంలో ఈ మధ్య కాలంలో దీనిపైనే రేపు 16వ తేదీ ఆ విధంగా భారతదేశం మొత్తం బంద్ ప్రకటన కూడా చేస్తా ఉంది. ఈ బడ్జెటే కాదు, అన్ని విషయాల్లో కూడా రైతులకు సంబంధించిన సమస్యల పైన అన్నిటిపైన కూడా భారతదేశం మొత్తం బంద్ ప్రకటన చేస్తా ఉంది. కాబట్టి బీజేపీని ఎప్పటికైనా కానీ నమ్మే పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితి లేదు రైతులు. ఎందుకంటే గతంలో నుంచి కూడా నష్టపోతా ఉన్నారు. ఈ 8 కాలంలో కూడా, 8 సంవత్సరాల కిందట కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది. ఈసారి మళ్ళా అదే బీజేపీ కనుక వస్తే రైతులకు అసలు ఉండే అవకాశాలే ఉండవు. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ జీవో మొన్న చేసిన బడ్జెట్ను భారతదేశం మొత్తం మీద రైతులు జీవో కాపీలు కాల్చడం జరుగుతా ఉంది. ఈ బడ్జెట్ మనకు నచ్చలేదు, బడ్జెట్ ను పెంచాలి, కాబట్టి రైతులందరూ వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ఈ పరిస్థితుల్లో మనము ఈ జీవో కాగితాలు కాల్చడం అనేటువంటి జరుగుతా ఉంది. దానికోసమే మన గ్రామంలో కూడా ఈ జీవో పత్రాలు కాల్చాలని చెప్పేసి రైతులను తెలియజేయడం జరుగుతా ఉంది. దయచేసి మీరందరూ అట్టనే నిలబడి నేను చెప్పినప్పుడు ఆ జీవో కాగితాలు మంటల్లో వేయమని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఈ సంఘాలలో 500 సంఘాలు ఉన్నాయి. 500 సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాయి. రేపు భారతదేశంలో మొత్తం బంధును కూడా సహకరిస్తా ఉన్నాయి. కాబట్టి మనమందరం అదే ఆలోచనతో ఉండి ఈ జీవో పత్రాలు కాల్చాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే నిలబడండి. దానికి పోయేటప్పుడు అన్ని సామాగ్రి ఉండాలి.
ఫోటోలు కూడా తీస్తున్నా, వీడియో తీస్తున్నామా?
మొత్తం
వీడియో తీస్తున్నా.
మొత్తం.
ఏది జీవో అంట.